Hi, hello, నమస్తే, welcome. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ వాస్తు సంఖ్య సిద్ధాంతి, మహాగౌరి ఉపాసకులు Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. హలో గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.
గురుగారు, ఇప్పుడు జ్యోతిష్య సిద్ధాంతి, వాస్తు సిద్ధాంతి అని ఇలా రకరకాల సిద్ధాంతులు ఉన్నారు. అంటే వాళ్ళలో కూడా ఫీల్డ్స్ ఉంటాయి కదా, దేనికి సంబంధించిన వాళ్ళు దానికి ఉంటుంది. కానీ ఈ మధ్య చాలామంది ఇంకా వస్తూనే ఉన్నారు. అందులో కూడా చాలామంది నాలెడ్జ్ షేర్ చేసుకోవడమో లేకపోతే ఎలాగో వస్తూనే ఉన్నారు, చాలామంది కనిపిస్తున్నారు మనకి.
ఎస్,
యాక్చువల్ సిద్ధాంతి ఎవరు అనేది గుర్తుపట్టడం చాలా కష్టమైపోయింది. మాకు ఈ నాలెడ్జ్ ఉంది, ఈ నాలెడ్జ్ ఉంది అని కన్సల్టేషన్ ఫీజెస్ తీసుకోవడం ఇలా చాలా జరుగుతుంది. అసలు శాస్త్రంలో అసలైన సిద్ధాంతిని ఎలా వర్ణించబడింది చెప్పండి.
శాస్త్రంలో అసలైన సిద్ధాంతి అనేది మనం చాలా ఈజీగా గుర్తుపట్టచ్చు అని చెప్పింది అనమాట. సిద్ధాంతి అంటే ఒక బ్రాహ్మణుడు అనుకుందాం. ఓకే, బ్రాహ్మణుడు అంటే ఒక జాతి కాదు, చాలా క్లియర్గా చెప్పాను నేను. జన్మనా జాయతే శూద్రః, కర్మణా జాయతే ద్విజః, వేద జ్ఞానేషు విప్రాణం బ్రహ్మ జ్ఞానేషు బ్రాహ్మణం. ఓకే, బ్రహ్మజ్ఞానం తెలిసిన వాడు బ్రాహ్మణుడు.
ఓకే, ఇప్పుడు మనందరం బ్రాహ్మిన్స్ అంటే క్యాస్ట్లో చూస్తున్నాం.
ఎస్, అది మనకి భగవద్గీతలో స్వామివారు చాలా క్లియర్గా చెప్పారు.
ఓకే,
ఎవరికైతే సత్వగుణం ఉంటుందో వాడు బ్రాహ్మణుడు అన్నారు, ఎవరికైతే రజోగుణం ఉంటుందో వాడు క్షత్రియుడు అన్నాడు. అట్లా స్వామి నాలుగు వర్ణాలని వాళ్ళ యొక్క మానసిక స్థితిని బట్టి విడగొట్టాడు ఆయన. ఓకే, అంతేగాని వాళ్ళు పుట్టిన కులాన్ని బట్టో వంశాన్ని బట్టో ఆయన విడగొట్టాల, చాలా క్లియర్గా చెప్పాడు స్వామి. అంటే వేదజ్ఞానం తెలిసిన వాడు విప్రుడు, బ్రహ్మజ్ఞానం తెలిసిన వాడు బ్రాహ్మణుడు. అంటే సిద్ధాంతి అంటే ఒక బ్రాహ్మణుడు, బ్రహ్మజ్ఞానం తెలిసి ఉండాలి. మరి సిద్ధాంతి ఎలా ఉండాలి? చూడగానే ముఖవచ్చస్సు చాలా వెలిగిపోతూ ఉండాలి. అంటే ఎగ్జాక్ట్లీ ఒక వ్యక్తి ఎదురుగుండా వస్తుంటే, ఓకే, ఆ సిద్ధాంతి అనే వాడిని చూసినప్పుడు ఆ వ్యక్తికి నమస్కరించాలనిపించాలి.
మనకు చూడగానే అర్థం అవ్వాలంటారు.
ఇంకా ఆయనలో ఉపాసనా బలం ఎక్కువైతే ఆయన పాదాల మీద పడాలనిపించాలి వ్యక్తులకి. ఓకే, శాస్త్రంలో చాలా క్లియర్గా చెప్పబడింది ఇవన్నీ కూడా. రెండోది, ఏదైతే చెప్తున్నామో, ఒక సిద్ధాంతి అనేవాడు ఏదైతే చెప్తున్నాడో ఫస్ట్ తను ఆచరించి ఉండాలి.
ఓకే, అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నేను గత 23 సంవత్సరాల నుంచి vastu అంటే నా ప్రాణం, జ్యోతిష్యం అంటే నా ప్రాణం అని చెప్తా. ఓకే, వాస్తులో ఇప్పుడు జ్యోతిష్యంలో ఏంటంటే కొన్ని కొన్ని పర్మిటేషన్స్ ఉంటాయి, కొన్ని కొన్ని వెసులుబాట్లు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక వ్యక్తి, ఇప్పుడు నా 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 కుటుంబంలో నా కూతురుకో లేదా నా కొడుకు నా భార్యకో ఏదన్నా ఒక ప్రాబ్లం జరిగింది అంటే తన జాతకం అలా ఉందని చెప్పి తప్పించుకోవచ్చు, అవునా కదా? తప్పించుకోవడం అని కాదు నేను చెప్పేది, అక్కడ వెసులుబాటు ఉంది. నేను ఒక వాస్తు సిద్ధాంతిని చెప్పినప్పుడు వాస్తులో ఏవైతే ప్రాణాంతక వాస్తు దోషాలు ఉన్నాయో, ఓకే, ప్రాణాంతక వాస్తు దోషాలు ఏవి కూడా నా ఇంట్లో జరగకూడదు కదా. నా ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది అంటే వాస్తు సిద్ధాంతిని కాదు, నా ఇంట్లో దొంగతనం జరిగింది అంటే నేను వాస్తు సిద్ధాంతిని కాదు. ఓకే, నా ఇంట్లో లేచిపోవడం, ప్రేమ వివాహాలు జరిగిందంటే నేను వాస్తు సిద్ధాంతిని కాదు. నా ఇంటికి ఒక కోర్టు నోటీసులు ఏమైనా వచ్చినాయంటే నేను వాస్తు సిద్ధాంతిని కాదు. నా ఇంట్లో సూసైడల్ ఆర్ మర్డర్ టెండెన్సీ పెరిగింది అంటే నేను వాస్తు సిద్ధాంతిని కాదు. ఆత్మహత్యలు కానీ యాక్సిడెంట్లు కానీ జరిగిందంటే నేను వాస్తు సిద్ధాంతిని కాదు.
ఓకే.
ఓకే, అంటే ఏంటి, వాస్తు సిద్ధాంతి అనే వాడికి ఇంకా డిఫికల్టీస్, ఛాలెంజెస్ చాలా ఎక్కువ. అంటే మిగతా సిద్ధాంతుల్లో ఉండేదానికన్నా వాస్తు సిద్ధాంతంలో డిఫికల్టీస్ అండ్ ఛాలెంజెస్ చాలా ఎక్కువ. 16 సంవత్సరాల నుంచి ఒక సిద్ధాంతి అనేవాడు అంటే ఏ వ్యక్తికైనా జ్యోతిష శాస్త్రం ప్రకారం అప్పు డౌను అప్పు డౌను ఉండాల్సిందే. ఓకే, ఇది జనరల్ థింగ్. ఓకే, అనిల్ అంబానీకైనా ఉండాల్సిందే, ముఖేష్ అంబానీకైనా ఉండాల్సిందే, నరేంద్ర మోడీకైనా ఉండాల్సిందే, జగన్మోహన్ రెడ్డి గారికైనా ఉండాల్సిందే, చంద్రబాబు నాయుడు గారికైనా ఉండాల్సిందే, ఎవరికైనా ఉండాల్సిందే, తప్పదు. అంటే ఎప్పుడైతే జన్మజాతకం కొంచెం గ్రాఫ్ పైకి పెరుగుతుందో వాళ్ళు ఉన్నత స్థితిలోకి వెళ్తాం, ఎప్పుడైతే గ్రాఫ్ డౌన్ అవుతుందో వాళ్ళు కిందకి పడిపోవడం జరగడం సర్వసాధారణం. మరి ఒక వాస్తు సిద్ధాంతి అనేవాడు
వాళ్ళ లైఫ్లో కూడా గ్రాఫ్ అప్ అండ్ డౌన్స్ ఉంటాయా?
ఉండాలి కదా.
అదే రాబోతుంది నెక్స్ట్ డౌట్.
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఓకే, ఇప్పుడు ఒక సుమారుగా నేను ఇప్పుడు 17 సంవత్సరాల నుంచి ఒక ఇంట్లో ఉంటున్నాను.
ఓకే.
ఓకే, 17 సంవత్సరాల్లో నా లైఫ్లో గ్రాఫ్, ఓకే, నేను ఓకే ఇట్లా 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 అంటే ఏదైనా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉండొచ్చు, కానీ ఇట్లా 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 అని చెప్తున్నాను నేను. ఎక్కడ కూడా నేను కంప్లీట్గా ఫాల్ అయిపోయాను, నేను చాలా డిప్రెషన్లో ఉన్నానని ఎప్పుడు చెప్పను. అంటే ఆ శాస్త్రం యొక్క గొప్పతనం అది. వాస్తులో చాలా ఛాలెంజెస్ ఎక్కువ. ఓకే, జ్యోతిశాస్త్రం, సంఖ్యాశాస్త్రం, హస్త సాముద్రికం వీటన్నిటిలో ఏంటంటే ఓకే, వాళ్ళ అంటే ఇండివిజువల్ జాతకాన్ని బట్టి వాళ్ళకి ఇతని జాతకం ఇలా ఉంది కాబట్టి ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పొచ్చు. బట్ వాస్తు సిద్ధాంతం ఎప్పుడు కూడా తను ప్రాణాంతక వాస్తు దోషాల గురించి ఎక్కడైతే మాట్లాడాడో అవి ఆ దోషాలు ఎప్పుడు కూడా తన ఇంట్లో ఉండకూడదు. ఉంటే తను వాస్తు సిద్ధాంతే కాదు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఒక జాతకుడు, ఓకే, సహాయార్థం వచ్చే ఒక వ్యక్తి ఎవరైనా సరే వచ్చి మనతో మాట్లాడేటప్పుడు ప్రస్తావనలో డబ్బు యొక్క ప్రస్తావన ఉండకూడదు అని శాస్త్రం చెప్పింది.
ఓకే.
అంటే డబ్బు కోసమే ఇది నేను చేస్తాననేది ఆశించకూడదు అని మాత్రమే చెప్పింది.
డబ్బుని ఆశించరు.
మరి ఈ కలియుగంలో ఇది సాధ్యమా? సరే, అంటే ఒక్కటి నేను చెప్పగలను, గత నేను 23 సంవత్సరాల నుంచి సిద్ధాంతి, వాస్తు సిద్ధాంతిని, ఓకే, జ్యోతిష సిద్ధాంతిని, 20 సంవత్సరాలు, గత 20 సంవత్సరాల వరకు కూడా నేను ఏ కన్సల్టేషన్ చేసినా నా ఫీజు ఇంత అని నేను ఎప్పుడు చెప్పలే. ఓకే, ఎవరైతే నన్ను పిలుచుకున్నారో, ఎవరైతే నా చేత నా జ్యోతిష్యం చేయించుకున్నారో లేదా వాస్తు చూపించుకున్నారో వాళ్ళు ఎంత ఇవ్వాలనుకుంటే అంత తాంబూలంలో పెట్టేవాడు మాత్రమే నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. కానీ గత 3 సంవత్సరాల నుంచి మాత్రమే నేను ఒక నిర్దిష్టమైన ధర నిర్ణయించడం జరిగింది. ఓకే, దానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక కొంచెం మనం ప్రజాదరణ పొందినప్పుడు, ఓకే, ఈయన డబ్బులు తీసుకోడు అంటే ఇవాళ కలియుగంలో ఎట్లా అంటే దాన్ని మంచి కోణంలో చూసేవాళ్ళు కన్నా చెడు కోణంలో చూసేవాళ్ళు ఎక్కువ. డబ్బు తీసుకోవాలంటే ఆయన చెప్తాడు, ఓకే, ఆయనకి ఏం తెలియకపోవచ్చు, అందుకే డబ్బులు తీసుకోవట్లేదు. ఓకే, ఇటువంటి ధోరణి పెరుగుతుంది. రెండోది, ప్రజాదరణ పొందేటప్పుడు మనం ఆయన ఎంత ఇచ్చినా తీసుకుంటాడంటే మా ఇంటి దగ్గర నుంచి సికింద్రాబాద్ వరకు క్యూ ఉంటుంది. అప్పుడు దాన్ని ఎవరు కంట్రోల్ చేయాలి? ఓకే, కాబట్టి ఏంటంటే శాస్త్రంలో నేను ఎక్కువగా శాస్త్రాన్ని నమ్ముకుంటా, ధర్మాన్ని నమ్ముకుంటా. నేను మ్యాక్సిమం ఇవాళ ఒక సంకల్పం తీసుకున్నా. ఓకే, గత 3 సంవత్సరాల నుంచి నేను ఒక సంకల్పం తీసుకున్నా. నేను ఏదైతే గురుదక్షిణ రూపంలో తీసుకుంటానో, ఓకే, దాంట్లో నా ఖర్చులు పోను, మిగతా అంతా కూడా మళ్ళీ ఒక దైవ సంబంధిత కార్యక్రమాలకి మాత్రమే ఖర్చు పెడతానని చెప్తున్నా. ఓకే, కాబట్టి ఇవాళ ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రుల్లో అత్యంత శక్తివంతమైన అస్సాం కామాఖ్య మందిరంలో 10 రోజుల పాటు వేద పండితులతో దక్షిణాచార, వామాచార, కౌలాచార పద్ధతిలో శతచండీ రుద్ర సహిత దశమహావిద్య మహాయాగం చేస్తున్నాను అంటే ఇదంతా ఏమన్నా బోల్డు మంది విరాళాలు ఇచ్చారు ఎవరన్నా? ఓకే, చాలా తక్కువ విరాళాలు. ఓకే, what ever నేను గురుదక్షిణగా స్వీకరించినవన్నీ మ్యాక్సిమం నేను ఇటువంటి కార్యక్రమాల్లో, అన్నదాన కార్యక్రమాల్లో ఖర్చు పెట్టడం మాత్రమే జరుగుద్ది. ఓకే, ఇక్కడ నేనేదో నా గొప్ప చెప్తున్నానని కాదు, సిద్ధాంతి అంటే ఈ విధంగా మాత్రమే ఉండాలని శాస్త్రం చెప్పింది చాలా క్లియర్గా. వాళ్ళ కలియుగంలో ఏంటంటే ఒక ధర నిర్ణయించకపోతే ప్రాబ్లం కాబట్టి సరే తీసుకుంటున్నావు, నీ టైం కూడా వెచ్చిస్తున్నావు కాబట్టి ఒక సిద్ధాంతం అనేవాడు ఒక ధర నిర్ణయించు, కాదనట్లా. అలా అని చెప్పి వచ్చిన వాడిని జ్యోతిష శాస్త్రాన్ని అడ్డం పెట్టుకోను, లేదా వాస్తుశాస్త్రాన్ని అడ్డం పెట్టుకోను, వాడిని పీడించబాక. నీ జాతకంలో ఈ ప్రాబ్లం ఉంది, జాతకంలో ఆ ప్రాబ్లం ఉంది, ఓకే, నాగదోషం ఉంది, కాలసర్పదోషం ఉంది, ఏలినాటి శని ఉంది, అష్టమ శని ఉంది, అది చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, 1.5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు, 10 లక్షలు, 50 లక్షలు.
ఈ రంగు ఉంగరం పెట్టుకోవాలి, ఆ రంగు ఉంగరం పెట్టుకోవాలని కూడా చాలా చాలా రెమెడీస్ చెప్తూనే చాలా డబ్బులు తీసుకునే వాళ్ళు ఉన్నారు.
Yes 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 yes. రత్నాల గురించి కూడా చాలా విపరీత ధోరణి ఉంది. ఓకే, నేను అద్భుతమైన ఒరిజినల్ పచ్చ నేను కొనుక్కునే స్థితి నాకుంది, కానీ సెమీ ప్రీషియస్. ఓకే, ఈ రాయి యొక్క ఖరీదు సుమారు 2.5-3 వేలు మాత్రమే. ఓకే, ఎంత సుమారుగా 6 క్యారెట్లు ఉంటుంది, అంత పెద్దది పచ్చ. నేను ఒరిజినల్ కొనుక్కునే స్థాయి ఉన్నా కానీ ఎందుకు పెట్టాయి తక్కువ, ఇంత తక్కువ రేటుది? ఒకటి ఎప్పుడు కూడా నేను పాటించే నేను ఎదురువాడు చెప్తా, రత్నాలు ఒరిజినల్ అయినా చాలు. ఓకే, అది క్లారిటీ ఇంపార్టెంట్. 1,00,000 పెట్టుకున్నాం, 2 లక్షలు పెట్టుకున్నాం, గొప్ప ఎవరు కావాలి? నీ జాతక ప్రకారం నీకు సూటబుల్ అయ్యే రత్నాన్ని ధరించు చాలు. ఓకే, అది సెమీ ప్రీషియస్ అయినా సరే, ఓకే, అది ఒరిజినల్ అయితే చాలు.
ఓకే.
ఓకే, అంతేగాని ఎచ్చులకు పోయో లేకపోతే అప్పులు చేసో, ఈ మధ్య చాలామంది 1,00,000 రూపాయలు పెట్టి రత్నం కొంటున్నారు, 1,20,000 పెట్టి ఒక రత్నం కొంటున్నారు. అయ్యే రత్నాలో తెలియదు నాకు. ఓకే, మళ్ళీ తర్వాత 2 నెలల తర్వాత దేవుడా అంటే వచ్చి మళ్ళీ నా దగ్గరికి వచ్చి గురుగారు అక్కడెక్కడ కొన్నాను, అక్కడెక్కడ గురుగారు ఇచ్చారు తీసుకున్నాను, నాకు ఏమీ లేదు నా ప్రాబ్లము. ఓకే, ఎంతమందితో నీకు ఫీడ్బ్యాక్ ఇవ్వమంటే ఎంత పెద్ద ఫీడ్బ్యాక్ ఇప్పిస్తాను నేను. ఓకే, మనం ఏ శాస్త్రాన్నైనా ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకోవాలి, మోతాదుకి మించి ఏది వద్దు. అది మెడిసిన్ అయినా సరే శాస్త్రమైనా సరే మోతాదులోనే మనం దాన్ని గ్రహించాలి.
ఓకే. <chuckles> ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా చెప్పారండి. ఇప్పుడు అందరికీ డౌట్సే ఉన్నాయి. జాతకం చూపించుకొని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? ఎవరు ఉండరు. సో జాతకం చూపించుకోవాలని వెళ్తే చాలు రెమెడీస్ అని ఆ పద్ధతిలో ఈ పద్ధతిలో చాలా డబ్బుని తీసుకుంటున్నారు. సో ఇట్లాంటి వాళ్ళని మనం ఎలా గుర్తుపట్టాలి?
ఎస్,
సొంతంగా సొంత జ్ఞానం ఎంతవరకు?
అంటే ఇక్కడ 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 నేను ఒక్కటి చెప్తానమ్మా.
చెప్పండి సార్.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా ఎప్పుడు కూడా నేను ఎవరికైనా చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా పరిహారం చెప్పినా సరే మనం సొంతంగా చేసుకోవాలి. ఓకే, ఎవరైతే కొన్ని కొన్ని మూల మంత్రాలు మనం చేయలేని ఉంటాయి, అటువంటికి వాటికి బ్రాహ్మణుల్ని మధ్యవర్తిగా పెట్టి వాళ్ళకి మనం కర్తవ్యాన్ని ఇచ్చి వాళ్ళకి కొంత సొమ్ము ఇచ్చి మనం మన యొక్క కర్తవ్యాన్ని కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి అధికారం ఇచ్చి మనం వాళ్ళకి కూర్చొని చేయించుకోవాలి. ఓకే, అంతేగాని డబ్బులు కట్టేశా, నా పేరు మీద జపాలు అయిపోయినాయి, నేను వెళ్ళాను లాస్ట్ రోజు వెళ్ళాను, లాస్ట్ రోజు వెళ్ళి ఆశీర్వాదం తీసుకొచ్చి అయిపోయింది నా పని అయిపోయింది అంటే నో.
ఓకే.
శాస్త్రం ఏం చెప్పింది, నువ్వు నీ పరిహారం నువ్వు చేసుకోండి. కానీ కొన్ని కొన్ని బీజాక్షర మంత్రాలన్నీ కూడా ఎవరు పడితే వాళ్ళు ఉచ్చరించకూడదు. కాబట్టి బ్రాహ్మణుల యొక్క సహాయం తీసుకోవాలి.
ఓకే.
తీసుకున్నప్పుడు ఆ కార్యక్రమం జరిగేప్పుడు నువ్వు చక్కగా అక్కడ ఉండాలి కదా, అప్పుడే కదా ఆ వైబ్రేషన్ అంతా కూడా నీకు ఒక మంచి అద్భుతమైన లేయర్ లాగా నీ మీద ఒక శక్తి బలం ఏర్పడేది.
అవును, Correct sir.
ఇవేమీ చేయకుండా నేను డబ్బులు కట్టేసాను అయిపోయిందంటే ఏది జరగదు. ఓకే, కాబట్టి చాలామంది నాకు ఈ మొన్న మనం చేసిన ఈ ప్రిడిక్షన్స్ ఎప్పుడైతే ఏపీ ఎలక్షన్ గురించి మనం చెప్పింది 100% చెప్పింది చెప్పినట్టుగా జరిగిందో, ఎంతోమంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఓకే కాల్ చేయటం, ఓకే అంటే ఎలక్షన్ రిజల్ట్స్ రాకముందు నుంచి వచ్చిన తర్వాత కూడా కాల్ చేయడం, వాళ్ళ యొక్క జాతకాలు చూపించుకోవడం. వాళ్ళ జాతకాల్లో కొంతమంది అయితే ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో పరిహారాలు చేస్తున్నారు, చేసిందే చేస్తున్నారు. అంటే నాకు కొద్దిగా ఆశ్చర్యం వేసింది. అంటే చేసి ఎస్ కొన్ని సంవత్సరాల పరంగా చేసిందే మళ్ళీ మళ్ళీ పరిహారం, అప్పుడు సరిగా చేసి ఉంటారు, మళ్ళీ ఏమంటున్నారు, మళ్ళీ చేస్తున్నాం.
ఇయర్స్గా, సంవత్సరాలుగా చేస్తున్నాం.
అంటే ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక పరిహారం మనం స్వయంగా చేయాలి. ఓకే, దాంట్లో బీజాక్షర మంత్రాలు ఇటువంటివి ఉన్నప్పుడు మనం బ్రాహ్మణుల యొక్క సహాయం తెచ్చుకోవాలి మనం కంపల్సరీగా. రెండోది, ఆ పరిహారాలు చేసేటప్పుడు మనం అక్కడ ఉండాలి. ఇవన్నీ ముఖ్యంగా చేయాలి. రెండోది అన్నిటికన్నా ఇంపార్టెంట్గా మనం ఎప్పుడు కూడా ధర్మాన్ని పట్టుకోవాలి.
ఓకే.
అల్టిమేట్గా ఎప్పుడు కూడా ధర్మాన్ని పట్టుకోకుండా మనం అన్నీ చేసేవన్నీ ధర్మ విరుద్ధంగా చేసుకుంటూ నాకు అది అయిపోవాలి ఇది అయిపోవాలని ఎట్లా అవుద్ది? తల్లిదండ్రులు చూడవు, అత్తమామలు చూడవు, లేదు లంచం కావాలి, అవినీతి సొమ్ము కావాలి, ఎవరైనా అమ్మాయి కనపడితే మనసులో విపరీతమైన కోరికలు కావాలి, ఎన్ని ఉన్నాయి, ఎన్ని దుర్గుణాలు ఉన్నాయి నీ మనసులో, కానీ నాకు మాత్రం అన్నీ అయిపోవాలి మంచిగా. ధర్మాన్ని పట్టుకుంటే అన్నీ మంచిగానే అవుతాయి. అసలు వదిలేసేసేసి అవి కావాలి ఇవి కావాలి, ఆ పరిహారం కావాలి ఈ పరిహారం కావాలంటే పరిహారాలు చేసుకున్నట్టు ఉంటుంది.
Thank you sir, మీ ఒపీనియన్ని చెప్పారు. అలాగే మనం కూడా ఎంతవరకు అంటే సొంత ఆలోచన పెట్టి ఎవరమైనా ఎట్లాంటి డెసిషన్ అయినా తీసుకోవాలి. ఈ విషయంలో కూడా మనం సొంతంగా ఒక కరెక్ట్ నిర్ణయం అనేది తీసుకోవాలి. Because ఈ రోజుల్లో చాలామంది మోసపోతున్నారు.
ఎగ్జాక్ట్లీ, ఎస్.
ప్రాపర్గా కూర్చొని ఆలోచిస్తే ఇట్లాంటివి జరగవని అయితే అర్థమైంది మీరు చెప్పే మాటలు బట్టి. సో thank you sir, me ఒపీనియన్ని షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.